మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. ఓకే మిత్రులారా, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. ఓకే, ఈ వీడియోలో మనము శాస్త్రవేత్తలు వివిధ అంశాలకు సంబంధించినటువంటి పితామహులను గురించి తెలుసుకుందాం. ఓకే, మొదటి ప్రశ్న చూడండి. పోలియోకు చుక్కల మందును కనిపెట్టింది ఎవరు? ఆల్బర్ట్ సాబిన్. పోలియోకు చుక్కల మందును కనిపెట్టింది ఆల్బర్ట్ సాబిన్. పోలియోకు వ్యాక్సిన్ను కనిపెట్టింది ఎవరు? జోనాస్ సాల్క్. పోలియోకు వ్యాక్సిన్ను కనిపెట్టింది జోనాస్ సాల్క్. పోలియోకు చుక్కల మందును కనిపెట్టింది ఆల్బర్ట్ సాబిన్. బాగా గుర్తుంచుకోవాలి. తదుపరి ప్రశ్న చూద్దాం. వైద్యశాస్త్ర పితామహుడు ఎవరు? హిప్పోక్రేట్స్. వైద్యశాస్త్ర పితామహుడు హిప్పోక్రేట్స్. భారతదేశ హరిత విప్లవ పితామహుడు ఎవరు? ఎంఎస్ స్వామినాథన్. భారతదేశ హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్. వైద్యశాస్త్ర పితామహుడు హిప్పోక్రేట్స్. రక్తవర్గాలను కనుగొన్నది ఎవరు? కార్ల్ లాండ్ స్టీనర్. రక్తవర్గాలను కనుగొన్నది కార్ల్ లాండ్ స్టీనర్. రక్తకేశ నాళికలను కనుగొన్నది ఎవరు? మార్సెల్లో మాల్ఫీజీ. రక్తకేశ నాళికలను కనుగొన్నది మార్సెల్లో మాల్ఫీజీ. రక్తవర్గాలను కనుగొన్నది కార్ల్ లాండ్ స్టీనర్. గొర్రెలకు సోకే ఆంత్రాక్స్ వ్యాధికి టీకాను కనుగొన్నది ఎవరు? Louis Pasteur. గొర్రెలకు సోకే ఆంత్రాక్స్ వ్యాధికి టీకాను కనుగొన్నది ఎవరు? Louis Pasteur. మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తిని వివరించింది ఎవరు? కామరేరియస్. మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తిని వివరించింది కామరేరియస్. కీమోథెరపీ పితామహుడు ఎవరు? Paul Ehrlich. Chemotherapy పితామహుడు పాల్ ఎర్లిచ్. జ్యామితి పితామహుడు ఎవరు? యూక్లిడ్. జ్యామితి పితామహుడు యూక్లిడ్. కీమోథెరపీ పితామహుడు పాల్ ఎర్లిచ్. ఓకే, తదుపరి ప్రశ్నను గమనించుదాం.
ఆయుర్వేద పితామహుడు ఎవరు? ధన్వంతరి. ఆయుర్వేద పితామహుడు ధన్వంతరి. మశూచికి టీకాను కనిపెట్టింది ఎవరు? Edward Jenner. మశూచికి టీకాను కనిపెట్టింది ఎడ్వర్డ్ జెన్నర్. ఫోలిక్ ఆమ్లం ఆరియోమైసిన్ను కనుగొన్నది ఎవరు? ఎల్లాప్రగడ సుబ్బారావు. ఫోలిక్ ఆమ్లం ఆరియోమైసిన్ను కనుగొన్నది ఎల్లాప్రగడ సుబ్బారావు. టెస్ట్ ట్యూబ్ బేబీ పితామహులు ఎవరు? Steptoe and Edwards. Test tube baby పితామహులు Steptoe and Edwards. Genetic engineering పితామహుడు ఎవరు? Paul Berg. Genetic engineering పితామహుడు పాల్ బర్గ్. కృత్రిమ మూత్రపిండం, కృత్రిమ గుండె రూపకర్త ఎవరు? విలియం కోల్ఫ్. కృత్రిమ మూత్రపిండం, కృత్రిమ గుండె రూపకర్త విలియం కోల్ఫ్. జెనెటిక్ ఇంజనీరింగ్ పితామహుడు పాల్ బర్గ్. క్షయ, కలరా క్రిములను గుర్తించింది ఎవరు? Robert Koch. క్షయ మరియు కలరా క్రిములను గుర్తించింది రాబర్ట్ కోచ్. బ్యాక్టీరియాలజీ పితామహుడు ఎవరు? Robert Koch. Bacteriology పితామహుడు మరియు క్షయ, కలరా క్రిములను గుర్తించింది ఎవరు అంటే రాబర్ట్ కోచ్. ఓకే, తదుపరి ప్రశ్నను గమనించుదాం. క్షీర విప్లవ పితామహుడు ఎవరు? వర్గీస్ కురియన్. క్షీర విప్లవ పితామహుడు వర్గీస్ కురియన్. వైరస్ను కనుగొన్నది ఎవరు? ఐవనోవిస్కీ. వైరస్ను కనుగొన్నది ఐవనోవిస్కీ. ఆక్సిజన్ను కనిపెట్టింది ఎవరు? ప్రిస్ట్లీ. ఆక్సిజన్ను కనిపెట్టింది ప్రిస్ట్లీ. గణిత శాస్త్ర పితామహుడు ఎవరు? ఆర్కిమెడిస్. గణిత శాస్త్ర పితామహుడు ఆర్కిమెడిస్. ఆక్సిజన్ను కనిపెట్టింది ప్రిస్ట్లీ. స్ట్రెప్టోమైసిన్ను కనుగొన్నది ఎవరు? వాక్స్మన్. స్ట్రెప్టోమైసిన్ను కనుగొన్నది వాక్స్మన్. జన్యుశాస్త్ర పితామహుడు ఎవరు? Gregor John Mendel. జన్యుశాస్త్ర పితామహుడు గ్రెగర్ జాన్ మెండల్. స్ట్రెప్టోమైసిన్ను కనుగొన్నది వాక్స్మన్. ఓకే, తదుపరి ప్రశ్నను పరిశీలించుదాం.
రాబిస్ వ్యాధికి టీకాను కనుగొన్నది ఎవరు? Louis Pasteur. Rabies వ్యాధికి టీకాను కనుగొన్నది లూయిస్ పాశ్చర్. మానవ రక్త ప్రసరణ పితామహుడు ఎవరు? William Harvey. మానవ రక్త ప్రసరణ పితామహుడు ఎవరు? William Harvey. Rabies వ్యాధికి టీకాను కనుగొన్నది ఎవరు అంటే లూయిస్ పాశ్చర్. కణశాస్త్ర పితామహుడు ఎవరు? Robert Hooke. కణశాస్త్ర పితామహుడు రాబర్ట్ హుక్. కణాన్ని కనుగొన్నది ఎవరు అంటే అది కూడా రాబర్ట్ హుక్నే. కణశాస్త్ర పితామహుడు రాబర్ట్ హుక్నే, కణాన్ని కనుగొన్నది కూడా రాబర్ట్ హుక్నే. హోమియోపతి పితామహుడు ఎవరు? హానెమాన్. హోమియోపతి పితామహుడు హానెమాన్. కేంద్రకాన్ని కనుగొన్నది ఎవరు? Robert Brown. కేంద్రకాన్ని కనుగొన్నది Robert Brown. Father of antiseptic surgery ఎవరు? Joseph Lister. Father of antiseptic surgery ఎవరు అంటే జోసెఫ్ లిస్టర్. మొదటి యాంటీబయాటిక్ పెన్సిలిన్ను కనుగొన్నది ఎవరు? Alexander Fleming. మొదటి యాంటీబయాటిక్ పెన్సిలిన్ను కనుగొన్నది అలెగ్జాండర్ ఫ్లెమింగ్. విటమిన్ ఏను కనుగొన్నది ఎవరు? McCollum and Davis. Vitamin ఏను కనుగొన్నది మెక్కొల్లామ్ అండ్ డేవిస్. విటమిన్ కేను కనుగొన్నది ఎవరు? Dam and Doisy. Vitamin కేను కనుగొన్నది డామ్ అండ్ డోయిసీ. విటమిన్ ఏను కనుగొన్నది మెక్కొల్లామ్ అండ్ డేవిస్. ఆధునిక జన్యుశాస్త్ర పితామహుడు ఎవరు? టిహెచ్ మోర్గాన్. ఆధునిక జన్యుశాస్త్ర పితామహుడు టిహెచ్ మోర్గాన్. కృత్రిమ జన్యువును కనుగొన్నది ఎవరు? హరగోబింద్ ఖురానా. కృత్రిమ జన్యువును కనుగొన్నది హరగోబింద్ ఖురానా కాగా ఆధునిక జన్యుశాస్త్ర పితామహుడు ఎవరు అంటే టిహెచ్ మోర్గాన్. హార్మోన్ అనే పదాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? Starling and Bayliss. Hormone అనే పదాన్ని ప్రవేశపెట్టింది స్టార్లింగ్ అండ్ బేలిస్. ఇన్సులిన్ హార్మోన్ను కనుగొన్నది ఎవరు? Banting and Best. Insulin హార్మోన్ను కనుగొన్నది బాంటింగ్ అండ్ బెస్ట్ కాగా హార్మోన్ అనే పదాన్ని ప్రవేశపెట్టింది స్టార్లింగ్ అండ్ బేలిస్.
క్రిమి సిద్ధాంతమును ప్రతిపాదించింది ఎవరు? Louis Pasteur. క్రిమి సిద్ధాంతంను ప్రతిపాదించింది లూయిస్ పాశ్చర్. ఆధునిక పిండోత్పత్తి శాస్త్ర పితామహుడు ఎవరు? Van Baer. ఆధునిక పిండోత్పత్తి శాస్త్ర పితామహుడు ఎవరు అంటే బాగా గుర్తుంచుకోవాలి, వాన్ బేర్. క్రిమి సిద్ధాంతమును ప్రతిపాదించింది ఎవరు అంటే లూయిస్ పాశ్చర్. బెరిబెరి వ్యాధిని కనుగొన్నది ఎవరు? ఐజక్ మన్. బీజద్రవ్య సిద్ధాంతాలను ప్రతిపాదించింది ఎవరు? ఆగస్ట్ వీస్మాన్. బీజద్రవ్య సిద్ధాంతాలను ప్రతిపాదించింది ఆగస్ట్ వీస్మాన్ కాగా బెరిబెరి వ్యాధిని కనుగొన్నది ఎవరు అంటే ఐజక్ మన్. ఓకే మిత్రులారా, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. మీ యొక్క సలహాలు సూచనలను తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే, ధన్యవాదములు.